గనుక మోషే యొర్దాను దాటుతానని, ఆ మంచి దేశాన్ని చూస్తానని దేవునితో బ్రతిమలాడుకుంటే మోషే విషయంలో దేవుడు ఒప్పుకోలేదు. దేవుడు ఏమన్నాడంటే, నా మాట మీరు శ్రద్ధగా వినలేదు అనేసాడు. శ్రద్ధగా వినని మోషే చేసిన తప్పేంటో ఆ బోర్డు మీద ఆ రెండు గీతలే, పై గీత క్రింద గీత కాదన్నట్టు, పై గీత క్రింద గీత ఒకటే కాదన్నట్టుగా బండతో మాట్లాడము, బండను కొట్టుము అనే ఈ చిన్న వ్యత్యాసానికి మోషేకు ఇంత పెద్ద పనిష్మెంట్. మామూలు పనిష్మెంట్ కాదది. మోషే నూట ఇరవై సంవత్సరాల వయోవృద్ధుడు, త్యాగం చేసినటువంటి వాడు, తన ప్రజలంటే అభిమానం కలిగిన వాడు, వారి క్షేమం కోరినవాడు, దేవుని ప్రజలను విడిపించుటకు, వారిని నడిపించుటకు తన జీవితాన్ని సమర్పించుకున్నటువంటి వాడు. వారితో పాటు సాధక బాధలు, శ్రమలు, ఇబ్బందులు అనుభవించినవాడు. అయితే దేవుడు లేదు, మోషే మానేసై ఆ సంగతి గురించి నాతో మాట్లాడొద్దు అనేసాడు. ఇలాంటి పరిస్థితుల్లో మోషే దుఃఖపూరితుడైపోయాడు. మోషే పడిన ప్రయాసంతా కూడా బూడిదలో పోసిన పన్నీర్లాగా అయిపోయింది. ఏం జరిగిందంటే, దేవుడు అన్నాడు, మీరు నా పరిశుద్ధతను సన్మానించలేదు అన్నాడు. పరిశుద్ధతను సన్మానించాలంటే ఏం చేయాలి? ఏం చేయాలి? దేవుడు ఏం చెప్పాడో అది చేయాలి. ఎలా చేయమన్నాడో అలాగే చేయాలి. దేవుని మాటలు ఉన్నవి ఉన్నట్టుగా అనుసరిస్తే దేవుని పరిశుద్ధతను సన్మానించిన వారవుతారు.
కాబట్టి దేవుడు ఏం చెప్పాడంటే, నేను నా నా మాటలు నువ్వు శ్రద్ధగా వినాలా, నేనేం చేయమన్నానో ఎలా చేయమన్నానో అలాగే చేయాలి. వచ్చిన తేడా ఏంటి? సమస్య ఒకే సమస్య. ఇస్రాయేలీలు నీళ్లు కావాలని అడిగారు, మోషే కర్ర తీసుకెళ్ళాడు. దేవుడు బండతో మాట్లాడమన్నాడు, మోషే బండను కొట్టాడు. అంత పెద్ద పట్టింపు గల దేవుడు ఆయన. దేవుడు అని మనము మాట్లాడినప్పుడు నీ దేవుడెవరో, నీ దేవుడు ఎంత పట్టింపు గల దేవుడో నీకు తెలియాల్సిన అవసరం ఉంది. ఎంత పట్టింపు అంటే, ఎంత పట్టించుకుంటాడంటే, ఏం చెప్పానో అది చేయాలి, ఎలాగూ చెప్పానో అలాగే చేయాలి అని కోరుకునేటువంటి దేవుడు ఆయన. కాబట్టి ఆయన పరిశుద్ధతను సన్మానించక నమ్ముకోని దుస్థితి. దేవుని యొక్క స్టేట్మెంట్స్కి, దేవుని యొక్క సూత్రాలకి, మన జీవిత అనుభవాలకి ఎంత తేడా ఉందో మనం ఆలోచన చేస్తే ఎన్నిసార్లు త్రప్పిపోతున్నామో చెప్పడానికి వీలుండదు. కాబట్టి మోషేతో చెప్పేశాడు, డిస్మిస్ చేసేసాడు, నీ సర్వీస్ నాకు అవసరం లేదు, తీసేయి అనేసాడు. ప్రభువా, ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప మేలనను ఎంచుకున్నాను. అల్పకాల పాపభోగము కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలనుకున్నాను. ఫరో కుమార్తె కుమారుడు అనిపించుకున్నట్టు కంటే ఇశ్రాయేలుడు మట్టి త్రొక్కే జాతివాడు అనిపించుకు అనిపించుకునేందుకు నేను ఇష్టపడ్డాను. అయినా నీవు నన్ను డిస్మిస్ చేసేసావు. నేరం ఏం చేశానని అడిగితే నా పరిశుద్ధతను సన్మానించినట్లు నన్ను నమ్ముకొనకపోయిరి అని దేవుడు అన్నాడు. కాబట్టి నీ దేవుడెవరు, నిన్ను ఏం కోరుతున్నాడు, నీ నుండి ఏం ఎదురు చూస్తున్నాడు, ఎలా ఎదురు చూస్తున్నాడు, ఎలాంటి విధేయతను దేవుడు కోరుకుంటున్నాడు అనే సమాచారము నీకు తేటగా తెలియాల్సిన అవసరం ఉంది.
ఎలాంటి విధేయతను కోరుకుంటున్నాడు? ఆయన గ్రంథములో తెలియజేసిన అపోస్తుల బోధ వలననే జీవిస్తున్నామా? ఆయన మాటల ద్వారా జీవించటము అనేది మన జీవితపు అవసరత ఉంది. ఆయన పరిశుద్ధతను సన్మానించడానికి. అందువలన దేవుడు చెప్పేశాడు, యెఫున్నె కుమారుడు కాలేబును నూను కుమారుడు యెహోషువ తప్ప మరి ఎవడు ఆ దేశంలో ప్రవేశింపరు అనేసి. నన్ను అలక్ష్యం చేసిన వారిలో ఎవడు కూడా ఆ దేశంలో ప్రవేశింపరని చెప్పేశాడు. కాబట్టి ఇశ్రాయేలుల కాల్బలం ఆరు లక్షల మూడు వేల ఐదు వందల యాభై మందిలో ఇద్దరు చేరడం, వీరిద్దరు మాత్రమే అందులో చేరారంటే ఉద్దేశం ఏంటి? పరిశుద్ధతను సన్మానించిన వారు ఇద్దరేనా? దేవుణ్ణి మోషే అహరోన్లు పరిశుద్ధపరచక తిరుగుబాటు చేశారన్నాడు. దేవుణ్ణి పరిశుద్ధపరిచింది ఇద్దరేనా? మోషే లాంటి మహానాయకులు దేవుని పరిశుద్ధతను సన్మానించలేదా? ఎర్ర సముద్రాన్ని ఎర్ర సముద్రాన్ని పాయలుగా చేసినవాడు దేవుణ్ణి నమ్ముకోలేదా? దేవుని గ్రంథం అంటుంది, దేవుడు తన పరిశుద్ధతను సన్మానించటం అనేది ఆయన కోరుకునేటువంటి విశేషమైన సంగతి. కాబట్టి మోషే దుఃఖపూరితుడై మాట్లాడినా కానీ, మనవి చేసుకున్నా కానీ, బ్రతిమలాడినా కానీ, దేశ పొలిమేరలోకి వచ్చి కూడా లోపలికి ప్రవేశించలేనటువంటి దుస్థితి మోషేకి ఎదురైంది. కాబట్టి దేవుడు చెప్పేశాడు, ఈ సంగతి గురించి నాతో మాట్లాడొద్దు, కావాలంటే ఆ పిస్గా కొండ ఎక్కు, నాలుగు వైపులా చూసేయి, చూసేసి యెహోషువను ధైర్యపరచు, అతడు వీరు అతడు ఇశ్రాయేలీయులను ఆ దేశాన్ని స్వాధీనపరుచుకునేటట్లు చేస్తాను, కానీ నీవు మాత్రం అందులో ప్రవేశించడానికి వీల్లేదన్నాడు. కాబట్టి దేవుని గురించి మనం ఆలోచన చేసినప్పుడు దేవుని మాటలను ఎంత జాగ్రత్తగా శ్రద్ధగా ఆలకించాలని దేవుడు కోరుకుంటున్నాడు. మోషే ఇశ్రాయేలు సర్వ సమాజం యొక్క తాకిడికి, వారు సణిగే పరిస్థితులకి, ఎదుర్కొనే దుస్థితికి, అన్నింటికీ లోబడిన వాడై సమయం వచ్చినప్పుడు వెళ్ళిపోతున్నాడు. నిలవడానికి అవకాశం లేకుండా పోయింది. యెహోవా ప్రభువా, ఆ నది దాటుతానండి, వాగ్దాన దేశంలో ప్రవేశిస్తానయ్యా. దేవుడు అంటాడు, నువ్వు ప్రవేశింపకూడదు, నీ పరిచారకుడు యెహోషువ ఇశ్రాయేలీయులు దానిని స్వాధీనపరుచుకునేటట్లు చేస్తాను, నీవు మాత్రం అందులో ప్రవేశించు అని చెప్పేశాడు. కాబట్టి ఇలాంటి కఠినమైన తీర్పులు మనకు గ్రంథంలో కనిపిస్తుంటాయి. కాబట్టి ఈ గ్రంథంలో విశ్లేషించి మోషే యొక్క ఆ నిరాశ, నిస్పృహ, ఆ దుఃఖముతో నిండినటువంటి హృదయపు వేదన, మోషే యొక్క కన్నీళ్ళు, ఆ అనుభవం. కాబట్టి ఏమి దుస్థితి మోషే నిరాశతో నిస్పృహతో ఆగిపోయాడు. కాబట్టి దిగజారిన స్థితిలో మోషే దేవునిని బ్రతిమలాడిన దేవుడు ఒప్పుకోలేదు. నా మాటలు శ్రద్ధగా వినలేదు కదా అనేసాడు. శ్రద్ధగా వినని మోషే చేసిన తప్పేంటంటే బండతో బండను కొట్టడం బండను కొట్టడం. కాబట్టి మామూలు పనిష్మెంట్ కాదు అది. కాబట్టి దే మోషే చేసిన ఆ తప్పిదం వలన దేవుడు నీ సర్వీస్ నాకు అవసరం లేదు, నీ నాయకత్వము నా ప్రజలకు అవసరం లేదు, మానేసేయను. కాబట్టి అరణ్యములో ఎంతమంది రాలిపోయారో తెలుసుకోవడానికి కౌంటింగ్ చాలా కష్టంగా ఉంటుంది. ఎంతమంది బయలుదేరారో తెలియదు, సైనికులు ఎంతమందో మనకు ఆరు లక్షల మూడు వేల ఐదు వందల యాభై మంది అని తెలుసు. మిగిలిన జనాభా లెక్క మొత్తం ఎంతమందో లెక్కలోకి వచ్చింది. కనుక ఎలాంటి పరిస్థితుల్లో మోయాబు మైదానంలో ఒంటరివాడిగా నిలిచిపోయినటువంటి మోషే యొక్క జీవితం ఆలోచిస్తే చాలా చాలా విచారకరంగా ఉంటుంది. యోర్దాను దాటలేని మోషేకు పరలోకపు ప్రవేశం ఉంటుందా? కనాను, భౌతికమైన కనాను దేశములో ప్రవేశించేటువంటి స్థితి లేని మోషేకు పరలోకానికి వెళ్ళడానికి ప్రవేశం ఉంటుందా? ఎలాంటి పరిస్థితుల్లో మోషే ప్రభు అయిన యేసును అంగీగా ఆశ్రయించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది? ప్రభు అయిన యేసుక్రీస్తు తప్ప వేరే మార్గము లేదు మోషేకి. మోషే నేరుగా ప్రభు అయిన యేసు దగ్గరకు వచ్చేసాడు. తన సమస్యకు పరిష్కారం కోసం వచ్చాడు. ఒంటరిగా కాకుండా ఏలియాను తోడు పెట్టుకొని ప్రభు అయిన యేసుక్రీస్తు దగ్గరకు వచ్చాడు. దేవుడు మోషేతో యోర్దాను దాటుటకు వీలు లేదనేసాడు. అయితే కనాను దేశానికి వెళ్ళుటకు నిరాకరింపబడిన మోషేకు పరలోకానికి వెళ్ళుటకు మార్గం ఏంటి? మోషేకైనా ప్రభు అయినా ఏ పాపికైనా ప్రభు అయిన యేసుక్రీస్తు గతి. మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము, మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయం రెండవ వచనం నుంచి, ఆరు దినములైన తర్వాత యేసు పేతురును యాకోబును యోహానును మాత్రము వెంటబెట్టుకొని ఎత్తైన ఒక కొండ మీదకి ఏకాంతముగా వారిని తోడుకొని పోయి వారి ఎదుట రూపాంతరం పొందెను. అంతలో ఆయన వస్త్రములు ప్రకాశమైనవనియు మిగుల తెల్లనివి ఆయను. లోకమందు ఏ చాకలియును అంత తెల్లగా చలువ చేయలేడు. మరియు మోషేయు ఏలియాయు వారికి కనబడి యేసుతో మాట్లాడుచుండురి. మోషేకైనా ఏ పాపికైనా క్రీస్తే గతి. ఈ మీటింగ్ని గురించి ప్రభు అయిన యేసుక్రీస్తుకి ముందే తెలుసు. యేసుక్రీస్తు రూపాంతరం పొందిన కొండ మీద మీటింగ్ జరగబోతుంది. దానికి ఏలియా మోషేలు అటెండ్ అవుతారు. ఈ జరిగిన దానికి సాక్షులుగా ఉండటానికి ముగ్గురు మనుషులు అవసరమై ఉంటుంది కనుక, అంటే ధర్మశాస్త్ర ప్రకారం ప్రతి సంగతి ఇద్దరు లేక ముగ్గురు సాక్షుల చేత స్థాపించబడాలి. అందుకు యేసుక్రీస్తు పేతురు, యాకోబు, యోహాను అని ముగ్గురిని తీసుకొని కొండ మీదకి వెళ్తాడు. అక్కడికి మోషే, ఏలియాలు వారి సమస్య పరిష్కారం కోసం వస్తారు. ప్రభు అయిన యేసు దగ్గరకు వచ్చి సమస్యను ఆయన ఎదుట పెట్టి వారితో మాట్లాడుతుంటారు. నేను చేసిన పని అంతటికీ నాకు ఎదురైన దుస్థితి మీకు తెలుసు కదా. నాకు వచ్చిన పనిష్మెంటు కనాను దేశంలో ప్రవేశం లేకుండా పోయింది. అదే లేకపోతే నాకు నిత్యత్వం ఎలాగో, నీవే నాకు గతి అన్న సంగతిని మాట్లాడుటకు మోషే తనతో పాటు ఏలియా ఆ కొండ మీద సమా సమావేశం అవుతారనేది సమాచారం. కాబట్టి వాళ్ళు ఏం మాట్లాడారో, ప్రభు అయిన యేసుక్రీస్తు దగ్గర ఏం మాట్లాడారో అనే సంగతి మనకు బైబిల్లో కనిపిస్తుంది. సమస్య పరిష్కారం ప్రభు అయిన యేసుక్రీస్తు దగ్గర హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము, హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము పదిహేనవ వచనములో, ఈ హేతువు చేత మొదటి నిబంధన కాలములో జరిగిన అపరాధముల నుండి విమోచనము కలుగుటకై ఆయన మరణము పొందినందున. కాబట్టి క్రీస్తు ప్రభు శిలువ మరణం దేనికోసమంటే మొదటి నిబంధన కాలంలో జరిగిన అపరాధముల నుండి విమోచనం కలుగుటకు యేసుక్రీస్తు శిలువ మరణం పొందుతాడు, పొందాడు. కనుక మొదటి నిబంధన కాలంలోనే మోషే అపరాధం జరిగింది కనుక ఆ లిస్టులో నేను కూడా ఉన్నాను అన్నట్టుగా మోషే, ఏలియాలు క్రీస్తు ప్రభు దగ్గర యెరూషలేములో నెరవేర్చబోయే నిర్గమమును గురించి మాట్లాడేశారు. లూకాసువార్త తొమ్మిదవ అధ్యాయము, లూకాసువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం నుంచి, ఈ మాటలు చెప్పినది మొదలుకొని రమారమి ఎనిమిది దినములైన తర్వాత ఆయన పేతురును, యోహానును, యాకోబును వెంటబెట్టుకొని ప్రార్థన చేయుటకు కొండ ఎక్కెను. ఆయన ప్రార్థించుచుండగా ఆయన ముఖరూపము మారెను, ఆయన వస్త్రములు తెల్లనివై దగదగ మెరిసెను. మరియు ఇద్దరు పురుషులు ఆయనతో మాట్లాడుచుండిరి. వారు మోషే, ఏలియా అనువారు. వారు మహిమతో అగపడి ఆయన యెరూషలేములో నెరవేర్చబోవు నిర్గమమును గురించి మాట్లాడుచుండరి అన్నాడు. కనుక మొదటి నిబంధన కాలములో అనేకమైన భక్తుల జీవితాల్లో అపరాధములు జరిగాయి. వారిలో మోషే కూడా. వారి అపరాధముల నుండి విమోచించుటకై ప్రభు అయిన యేసు యెరూషలేములో నిర్గమమును నెరవేర్చాడు. మత్తయి సువార్త పదహారవ అధ్యాయము, మత్తయి సువార్త పదహారవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం నుంచి, అప్పటి నుండి తాను యెరూషలేమును యెరూషలేమునకు వెళ్ళి పెద్దల చేతను, ప్రధాన యాజకుల చేతను, శాస్త్రుల చేతను అనేక హింసలు పొంది చంపబడి మూడవ దినమున లేచుట అగత్యమని యేసు తన శిష్యులకు తెలియజేయ మొదలుపెట్టగా. కనుక యేసుక్రీస్తు శిలువ మరణం లేకుండా మోషేకు పరలోకానికి వెళ్ళేటువంటి అవకాశం ఉండదు. దీనికోసం మాట్లాడారు. కాబట్టి క్రీస్తునందు నిరీక్షణ, అది మోషేకైనా కానీ ఏ పాపికైనా సరే క్రీస్తునందు నిరీక్షణ అనే ఆశాజ్యోతిని దేవుడు వెలిగించి క్రీస్తును సజీవంగా నిలబెట్టేసి మోషే మహానాయకులకు మార్గం చూపించాడు. ఇదిగో అక్కడికి వెళ్ళు, సమస్య పరిష్కారం అవుతుంది, కానీ ఎక్కడ పరిష్కారం లేదు అనే సమాచారం వినిపించి పరిష్కారం పొందే స్థలం చూపించేశాడు. గలతీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో, కాబట్టి క్రీస్తునొద్దకు నడిపించడానికి ధర్మశాస్త్రము బాలశిక్షకుడాయననే సంగతిని తెలియజేశాడు. గలతీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో, కాబట్టి మనం విశ్వాస మూలమున నీతిమంతులమని తీర్చబడినట్లు క్రీస్తునొద్దకు మనల్ని నడిపించుటకు ధర్మశాస్త్రము మనకు బాలశిక్షకుడాయను. కాబట్టి క్రీస్తు ప్రభు దగ్గరికి వచ్చిన తర్వాత ఈ బాలశిక్షకును వదిలిపెట్టేసి దేవుని కృపలో మనుషులు రక్షింపబడే ఏర్పాటు దేవుడు ముందుగానే చూపించాడు, ముందుగానే చేసి ఉంచాడు. అందుకై మొదటి నిబంధన కాలములో జరిగిన భక్తుల అపరాధముల కొరకు కలువరిలో క్రీస్తు ప్రభు శిలువ మరణం పొందాడు. కాబట్టి ఇది ముందుగానే దావీదు సంతతి వారందరి కొరకు, యెరూషలేము నివాసుల కొరకు, వారి పాపములకై, వారి అపవిత్రతకై దేవుడు ముందుగానే చేసి ఉంచినటువంటి కార్యం. జెకర్యా గ్రంథం పదమూడో అధ్యాయం, ఆ దినమున పాపమును అపవిత్రతను పరిహరించుటకై దావీదు సంతతి వారి కొరకును యెరూషలేము నివాసుల కొరకును ఓట ఒకటి తీయబడును.
కాబట్టి ఊట తీయబడింది. పాపమును అపవిత్రతను పరిహరించుటకై దావీదు సంతతి వారి కొరకు, యెరూషలేము నివాసుల కొరకై ఊట తీయబడింది. అది క్రీస్తు యేసు కలువరి శిలువలో రక్తపు ఊట. ఎప్పుడైతే క్రీస్తు యేసు కల్వరి శిలువలో మనుషుల పాపములకు అపరాధములకు రక్తం కార్చాడో అప్పుడు దేవుడు మనుషుల ఎడల దయగలిగి తన మనసు మార్చుకున్నాడు, మనుషుల పాపములను పరిహరించాడు. కీర్తనల గ్రంథము ఎనభై ఐదవ కీర్తన, కీర్తనలు ఎనభై ఐదులో రెండు మూడు వచనాల్లో, నీ ప్రజల దోషమును పరిహరించి ఉన్నావు, వారి పాపమంతయు కప్పివేసి ఉన్నావు, నీ ఉగ్రత అంతయు మానవేసి ఉన్నావు, నీ కోపాగ్నిని చల్లార్చుకొని ఉన్నావు అన్నాడు. కాబట్టి కల్వరి శిలువలో తీయబడిన ఊటతో రెండు కార్యక్రమాలు జరిగాయి. వాటిలో ఒకటి, దేవుడు తన ఉగ్రతంతయు మానుకున్నాడు, ప్రజల పాపము కప్పివేసి వారి దోషములను పరిహరించాడు. కాబట్టి దేవుడు మోషే అహరోనుల మీద కోపపడినాడు కదా, ఆ ఉగ్రతంతయు మానేశాడు, తన కోపాగ్నిని చల్లార్చుకున్నాడు. కల్వరి శిలువలో తీయబడిన ఊట వలన జరిగిన ఆ విశేషమైన సంగతులు ఇవి. క్రీస్తు ప్రభు రక్తాన్ని పరలోకమందున దేవుడు చూసినప్పుడు తన కోపాన్ని చల్లార్చుకొని ప్రజల పాపములకు పరిహారం చేశాడు. కాబట్టి మోషే, ఏలియాలు యెరూషలేములో క్రీస్తు ప్రభు చేయబోయే నిర్గమమును గురించి మాట్లాడేశారు. మోషే ధర్మశాస్త్రములకు ప్రతినిధిగా, ఏలియా ప్రవక్తలకు ప్రతినిధిగా కొండ మీదకు యేసుక్రీస్తు దగ్గరకు వచ్చారు. వారి పాపములకు పరిష్కారం ప్రభు అయిన యేసుక్రీస్తే.